ఈరోజు ఇక్కడ మనం ఎందుకు ఏర్పాటు చేయడం అన్న ఆధ్వర్యంలో అంటే, ఏదైతే ఒక గత 4 నెలలు 5 నెలల సంచి ఎందరో కవులు, కళాకారులు, మేధావులు, ఉద్యమ నాయకులు, యువకులు అందరం కూడా సమిష్టి కృషిగా ఒక్కొక్క కర్రని పిట్ట ఏ రకంగానైతే కూడబెట్టి గూడు కట్టుకుంటుందో అట్లా 42% రిజర్వేషన్లు అనే అంశం పైన డబ్బులు ఉన్నా లేకున్నా కనీసం ఇలా నిజమైన బీసీ నాయకుల పరిస్థితి ఏ రకంగా ఉంటుందంటే, ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయాలంటే ఒక 10,000 నుంచి 20,000తో కూడుకున్న ఖర్చుతో కూడుకున్న పని. అలాంటిది ఎన్నో మీటింగులు నాకు తెలిసి ఇక్కడ నరేంద్ర అన్న ఏదైతే 42% రిజర్వేషన్లు అన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 20 సార్లు పెట్టి ఉండొచ్చు, మేము ఒక 10 సార్లు పెట్టి ఉండొచ్చు, ఓడిగంటన్న ఒక 5-6 సార్లు పెట్టి ఉండొచ్చు, బెక్కెమన్న కానీ, సాంబశివ అన్న కానీ, హరిశంకర్ అన్న కానీ, ఇలాంటి వాళ్ళు అందరం కూడా ఎంతో కష్టపడి పేదరికాన్ని అనేది లెక్క చేయకుండా కూడా జాతి కొరకు కష్టపడుతున్నాం. అలాంటి దాన్ని కొంత బోగస్ సోకాల్ లీడర్లు, వన్ టైం పేపర్ పుల్లు, మేమంతా ఈ కథ ఉంటుంది. పరమశివుని దగ్గర ఇద్దరు కొడుకులకు ఒక పోటీ పెడతాడట, దేశాన్ని మొత్తం తిరిగి రాపో బిడ్డ అని చెప్పేసి పోటీ పెడతాడట. ఇద్దరు కొడుకులు ఎవరంటే గణేష్ మహారాజు, కుమారస్వామి. గణేష్ మహారాజు ఏం చేస్తాడంటే చక్క కాళ్ళకాడ కూర్చొని దండం పెడతాడట. ఈ కుమారస్వామి మాలక్కి ఏం చేస్తాడంటే దేశం మొత్తం తిరిగి వస్తాడు. ఉన్న తెలంగాణలో ఉన్న 10 జిల్లాలు చుట్టొచ్చి గ్రామ గ్రామాన పోయి నీళ్ళు అడుక్కొని అన్నం అడుక్కొని చైతన్యవంతం చేసాం. మేము వస్తుంటే మంచిగా కుంభకర్ణ ఒదిగా గణేష్ ఒదిగాడ కూర్చొని ఉన్న మాటలు లేని మాటలు బోగస్ మాటలు బ్రోకర్ మాటలు చెప్పుకుంటా కొన్ని సంఘాలు, ఒక కొన్ని కూడా కాదు ఒకటే సంఘం, కొందరు వ్యక్తులు వాళ్ళందరూ కూడా చేసే వెకిలి చేష్టలు చిల్లర పనులు బంద్ చేసుకోవాలి. ఎందుకంటే ముందు నాయకుల మధ్య సంఘటితం లేకపోతే మనం ఏం సాధించలేం. ఇప్పటికీ బీసీలు 60% ఉండి కూడా 76 సంవత్సరాల నుంచి కూడా మనం సాధించింది ఏమీ లేదు. బ్రిటిష్ వాడు ఇచ్చినటువంటి రిజర్వేషన్లే, బ్రిటిష్ వాడు కల్పించినటువంటి చట్టాలే తప్ప మనం పొట్లాడి తెచ్చుకున్నటువంటి సాధించుకునేది ఏం లేదు ఇక్కడ. కాబట్టి మళ్ళీ ఒక యువతరం ఇప్పుడు ఏదైతుందో గతంలో చూసినాం, అన్న వాళ్ళు చెప్తున్నారు ఎంతో మంది ఆర్ కృష్ణ కానీ విజయఆర్ నారగోని గారు కానీ ఇలాంటి వాళ్ళు ఎంతో మంది కష్టపడి మనకు చైతన్యం అందించారు. వాళ్ళు కూడా కొన్ని జీవోలు సాధించారు, చట్టాలు సాధించారు, ఎన్నో చేశారు. అంతో పాటుగా రాబో తరానికి వాళ్ళు ఒక రోజు ఒక ఇద్దరు ముగ్గురికే పేరుండేది. ఇవాళ మనందరం కూర్చుంటే ఇవాళ కనీసం ఒక 500 నుంచి 1000 మందికి అవగాహన కలిగింది. మనందరం కూడా ఇలాంటి మీటింగ్లే 42% అనే రిజర్వేషన్ల మీద ఇప్పటికి ఒక 1000 మీటింగులు నడిచినాయి. కాబట్టి ఎవరి సొత్తు కాదు బీసీ ఉద్యమం. మీ వైఖరి మార్చుకో, నీ విధానాన్ని మార్చుకో. మిత్రుడికి చెప్తాను, నేను ఒక్కడే ఉన్నాడు, నువ్వు చూస్తావు, నీకు అర్థమవుతుంది. నీ పద్ధతి మార్చుకొని సంఘటితం చేయి, గ్రామీణ స్థాయికి ఉద్యమాన్ని తీసుకుపో. మాలక్కనే నువ్వు కూడా చైతన్యం చేయి ప్రజలని. మాతో పాటుగా నీ మీటింగులు పెడితే ఏనాడన్నా ఒక నిక్కాసైన ఉద్యమకారుని పిలుస్తావా? పిలిచి తన ఉద్యమాలకు ఇప్పుడు అన్న పిలిచిండు, రాకుండా 4 సార్లు పిలిచి దా రామ్మూర్తి ఏడున్నావు, మీరు కష్టపడుతున్నారు, రామ్కోట అన్న రా అని ఇట్లా అందరూ పిలుస్తున్నాడు. మరి నువ్వెందుకు పిలువు? ఎక్కడో నీ వెనక కూర్చొని డోలే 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 అని డోలే కొట్టుకుని డోలే పట్టుకొని డబ్బు ఎన్ని రోజులు కొడతావురా నాయన? ఈ పద్ధతి మానుకో. ఎందుకంటే నాయకుడు అంటే తన కోసం తను బతికేటోడు కాదు, నలుగురు కోసం బతికేటోడు నాయకుడు. నీకు నడుచుకుంటూ పోతుంటే నీకు గౌరవం వస్తుంది, డబ్బులు వస్తాయి, పదవులు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కానీ ఒకటేసారి అన్ని రావాలని అందరినీ ఆగం చేయాలని బీసీ ఉద్యమం మీ సొత్తు కాదు. ఎందుకంటే ఇది బీసీలు ఎంతో మంది అహర్నిశలు శ్రమించి, ఇప్పుడే చెప్పిన ఈడ కూర్చుంటే ఖర్చు ఎంత, ఈ మీటింగ్ పెడితే ఖర్చు ఎంత, మాకు వ్యాపారాలు లేవు, నీ లెక్క బోకర్ మాటలు లేవు, నీ లెక్క వెహికల్ చేష్టలు లేవు. కాబట్టి పద్ధతి మార్చుకోవాలి. ఇక రెండో అంశం ఏంటంటే త్వరగా మనలో ఐక్యత రావాలి. ఏ సంఘానికి ఆ సంఘాన్ని విడిపోకుండా సంఘాలు పెట్టాలి. సంఘాలు పెడితేనే చైతన్యం అవుతుంది. నలుగురు నాలుగు సంఘాలు పెడితే మనలో జ్ఞానం పెరుగుతుంది, జాతి కొరకు చేసేటువంటి సంఘటితం పెరుగుతుంది. కాబట్టి సంఘాలు పెట్టాలి. ఉన్న సంఘాలతోటి మమేకం కావాలి. స్నేహపూర్వకంగా గ్రామీణ స్థాయికి ఉద్యమాన్ని తీసుకుపోవాలి. ఈ హైదరాబాద్ లో ఉండే దశ అయిపోయిందిగా, హైదరాబాద్ లో ఉద్యమాలు పెట్టే దశ చివరిగా అయిపోయింది. జనాభా ఇప్పుడు మనకి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, మనం తెచ్చి మెప్పించి కష్టపడి పోరాడి సాధించిన రిజర్వేషన్లని గ్రామీణ స్థాయిలో జనాలను చైతన్యం చేయవలసినటువంటి అవసరం ఉంది. అంటే ఈ 42% అంటే ఏంది, దీని ద్వారా మనకి ఏం జరుగుతుంది? ఇలా ఎట్లుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగం కానీ ఉద్యోగం కానీ యువకులు కానీ కొంత డీలపడ్డారు. వాళ్ళు ఈ సర్పంచ్కి పోటీ చేయాలన్నా, ఎంపీటీసీలకు చేయాలన్నా, జడ్పీటీసీలకు చేయాలన్నా భయాందోళనకు గురవుతారు, ఖర్చుతో కూడుకున్న పని కనుక. కానీ రాజకీయాల లేక కనుక మనం రాకపోతే ఇంకా మనం ఎంతో వెనుకబాటు గురవుతాం కనుక రావాలా. మనకు వచ్చిన రిజర్వేషన్ గురించి ఎన్ని కష్టాలు పడ్డా కూడా గ్రామీణ స్థాయిలో బీసీలు కూడా రాజకీయం చేయాలి. ఒక జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రుల స్థాయి వరకు కూడా మనం పోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎంతో కష్టపడుతున్నాం. ఈ కష్టాన్ని పోరాడి తెచ్చుకున్న దాన్ని గ్రామీణ స్థాయిలో కూడా చైతన్యం చేయాలని చెప్పుకుంటున్నాం. అదే విధంగా ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరి సొత్తు కాదు ఇది, నలుగురు నాదనుకుని వాళ్ళు పెద్ద ఉద్యమం, వాళ్ళు లేస్తే టీవీలలో కనపడతారు, మేము ఏడనున్నాం. ఉద్యమకారుడు ఎప్పుడు కూడా పేపర్లకు టీవీలకు దూరంగా ఉంటాడు. ఎక్కడ ముందుంటాడు? చైతన్యం చేసే కాడ ముందుంటాడు, ప్రజలను మేల్కొల్పే కాడ ముందుంటాడు, ప్రజా వ్యవస్థ గ్రామీణ స్థాయికి పోయి జనాలను చైతన్యం చేసే కాడ ఉంటాడు. కానీ లేస్తే టీవీలలో మీడియాలలో సోకాళ్ళు ఫేస్బుక్లలో కూర్చొని వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటున్నారు ఉద్యమకారులు కాదు. మీరెవ్వరు కూడా, మనందరం ఒకటే చెప్తున్నాం, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మనకు కూడా ఒక్కొక్కసారి క్రిటిసైజేషన్ అనిపిస్తుంది. అరే ఇంత కష్టపడుతున్నాం, 22 ఏళ్ల సంచి, 20 ఏళ్ల సంచి, ఏంది ఇట్లా ఒక్కరోజు రెండు రోజులకి ఇదంతా ఏంది విధానాలు అనిపిస్తుంది. ఎవరూ క్రిటిసైజ్ కావాల్సినటువంటి అవసరం లేదు. ధర్మం మీద అధర్మం ఎప్పుడూ గెలవది, మంచి మీద చెడు ఎప్పుడూ గెలవది. అలాంటి వాళ్ళు లక్షల మందిని చూసిరు అట్లనే గాలిలో కట్టుకోపోతారు. కాబట్టి ఇది రేపు ఏదైతే ఉందో 2వ తారీఖున రాహుల్ గాంధీ తలపెట్టినటువంటి స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలి, 9th షెడ్యూల్లో చేర్చాలనే అంశం పైన స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమం. ఆ కార్యక్రమం ఏ ఒక్క ఉద్యమకారులు కానీ ఏ ఒక్క నాయకులు కానీ చేసేది కాదు. అది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోరాటం. ఆ పోరాటానికి ప్రతి ఒక్కరం భాగస్వాములం కావాలి. మీకు ఎవరికైనా ఇంకా ఇన్ఫర్మేషన్ ఉన్నా లేకున్నా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే, మహేష్ కుమార్ గారు అయితే వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి అన్న మేము ఒక 50 మంది వస్తాం, అన్న మేము 100 మంది వస్తామంటే మనకు తగిన ఏర్పాట్లు, భోజనం, ట్రైన్ టికెట్లు అన్ని కూడా అక్కడ సహకారం చేస్తారు. మీరు వెళ్ళి వాళ్ళని కలవచ్చు. మీకు ఉద్యమకారులుగా కావాల్సిన అవసరం కూడా లేదు. సామాన్య జనం పోవాలనుకున్నా ఢిల్లీకి పోయి ఉద్యమంలో పాల్గొనవచ్చు. ఎందుకంటే అది మన జాతి కోసం చేసే ఉద్యమం, ఏ ఒక్కరు సొత్తు కాదని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అన్నకు, నరేంద్ర అన్నకు కానీ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వచ్చిన కార్యక్రమం నా నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ, జై బీసీ.
విద్యాపరంగా కూడా.
సపోర్ట్ చేసి చట్టసభలో బీసీలకు కూడా 50% రిజర్వ్ ఇంకా పాప.
అందరిని సిద్ధం చేసిండు. ట్రైన్ పెడితే ఎక్కుడే. మా రామ్కోటి మేమందరం ఇక్కడ ఛాయల్లో కూడా కూర్చున్నాం పక్క పొంటి. ఇక రా దమ్ముంటే.
సీనియర్ నాయకులు అన్న ఓరుగంటి వెంకటేశ్వర అన్న గారికి, అలాగే మన బీసీ నాయకులు అన్న రామ్మూర్తి అన్న, అనంతలు రామకోట అన్న, శివ భిక్షపతి, అలాగే అన్న రామకృష్ణరాజు, తెలంగాణ ఉద్యమకారుడు అన్న శివకుమార్ గౌడు, అలాగే శేఖర్ అన్న, దేశగోని నాగరాజు, మహిళా సంఘం నాయకురాలు సౌజన్యక్క, ఇంకా మా నారాయణ అన్న, ఇంకా చాలామంది పేరు పేరున అందరికి కూడా బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, నిజానికి ఈరోజు బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా 25 సంవత్సరాల నుంచి కూడా మేము ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమాల్లో యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా 98 నుంచి అనేక ఉద్యమాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ వస్తున్నాం. దానిలో భాగంగానే తెలంగాణ ఉద్యమ సాధనలో ఉంటూనే బీసీల కోసం మనం ఏదైనా చేయాలి అని చెప్పి ఒక పక్క భౌగోళిక తెలంగాణ రావాలని చెప్పి కొట్లాడుతున్న సందర్భంలో సామాజిక తెలంగాణ కూడా రావాలని చెప్పి పెద్ద ఎత్తున కూడా ఉస్మానియా యూనివర్సిటీలో మహాత్మా జ్యోతిబాపులే ఒక జయంతి సభని దాదాపుగా 60 అడుగుల డయాస్ సభని 2013, 14, 15లో చాలా పెద్ద ఎత్తున కూడా తెలంగాణ ఉద్యమంతో పాటుగా సమానంగా ఒక సామాజిక తెలంగాణని ముందుకు తీసుకుపోవటానికి బీసీ ఉద్యమ వేదిక.